నేను గత ఆరేడు నెలల నుంచి ఎంఎన్ఎస్ మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో జాయిన్ అవ్వడం జరిగింది.
గట్టిగా మాట్లాడండి, ఎందుకంటే మనం అందరం కుటుంబం లెక్క ఉంటాం కాబట్టి. Nine eight.
జై భీమ్. నా పేరు కందికొండ మోహన్. నేను హన్మకొండ జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘంకి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మూఢనమ్మకాల పైన నేను పనిచేయడానికి మూఢ ఈ సంఘాన్ని ఎందుకు ఎంచుకున్నా అన్న దాని గురించి చెప్పదలుచుకుంటే, గత గత ఆరు నెలల నుంచి నేను ఈ సంఘంలో పనిచేస్తున్నాను. అంతకుముందు కూడా నాకు మూఢనమ్ మూఢనమ్మకాల మీద కొంత అవగాహన ఉండేది. కానీ నా నా నేను దీని గురించి ప్రయత్నం చేసిన విధానం, నేను నేను నడిచిన విధానం, నేను అంటే నేను నా కెరీర్ అంతా వేరే వేరే రకంగా వెళ్ళిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే చెప్పాలంటే ఈ మూఢనమ్మకాల మీద నాకు చిన్నప్పటి నుంచి అవగాహన ఉంది. నా చిన్నతనంలో దాదాపు నేను థర్డ్ ఫోర్త్ క్లాస్ చదివే కాలం నుంచి కూడా నాకు కొంత ఉండేది. పూర్తిగా ఏది ఎవరు దేవుడు అని ఇంకా వేరే ఏ విషయాల గురించి చెప్పినా అంత నేను ఈజీగా నమ్మేవాడిని కాదు. అప్పుడు కూడా క్వశ్చన్ చేయడం అనేది బాగా ఎక్కువగా ఉండేది. అది ఎందుకు ఆ ఇష్యూ ఏది ఎవరు చెప్పినా దాన్ని అంత ఈజీగా నమ్మేవాడిని కాదు. అది చిన్నప్పటి నుంచి నాకు అలవాటు అయిందే. అప్పుడు కూడా నేను స్కూల్లో చేరిన సమయంలో కూడా మా టీచర్స్ దగ్గర అడిగేవాడిని. ప్రతి విషయాన్ని క్వశ్చన్ చేస్తూ ప్రతి విషయం మీద డౌట్స్ అడుగుతూ ఉండేవాళ్ళను. కొంతమంది టీచర్లు వాటిని క్లియర్ చేస్తుండేవారు, కొన్ని క్లియర్ కాకుండేవి. అలాంటి వాటిలలో ఈ మూఢనమ్మకాలు అనే వాటి గురించి కూడా నాకు ప్రత్యేకంగా ఆ టైంలో నేను కొన్ని సందర్భాలు నాకు దృష్టికి వచ్చాయి. నేను స్కూల్ డేస్లో హాస్టల్లో చదువుకున్న రోజుల్లో మా హాస్టల్ దగ్గరలో సాయంత్రం పూట బయటికి వెళ్ళిన టైంలో మూడు మూడు రోడ్ల కూడళ్ళ మధ్యలో కొబ్బరికాయలు, నిమ్మకాయలు, కోడిగుడ్లు లాంటివి కనిపిస్తుంటే, సరే ఇవి ఎందుకు కనిపిస్తాయి సార్, వాటి వల్ల ఏంటి లాభం, ఆ రోడ్ల మధ్యలో వేయడం వల్ల ఏంటి, వీటి వల్ల ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందా, దాన్ని చూడాలన్నా దాని దగ్గరికి వెళ్ళాలన్నా పట్టుకోవాలన్నా అందరూ భయపడుతుంటారు అని చెప్పి మా టీచర్ని అడిగేవాడిని. అప్పుడు మా టీచర్స్ చెప్పేవారు. అతను అప్పుడున్న టీచర్స్ చెప్పాలంటే ఇప్పటికంటే చాలా సైంటిఫిక్ టీచర్స్ అనే చెప్పొచ్చు. వాళ్ళు చాలా క్లియర్గా చెప్పేవారు, ఎప్పుడు చదువు సరిగా లేదు మన దేశంలో, ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల వాటి గురించి ఇప్పుడున్న ప్రజలకు పూర్తిగా అవగాహన లేకపోవడం వల్ల దానివల్ల ఏదో వాళ్ళ కష్టాలన్నీ అలా చేయడం వల్ల ఈజీగా పరిష్కారం అవుతాయి, ఇబ్బందులు తొలగిపోతాయి, వాళ్ళకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో చేస్తుంటారు. కానీ మీ తరం ఇప్పటి నుంచైనా బాగా చదువుకొని వాటిని విజ్ఞానవంతులు అవ్వడం వల్ల ఇంకా తర్వాత కాలంలో ఈ మూఢనమ్మకాలు తగ్గిపోయి మంచి సమాజం ఏర్పడుతుందని అప్పుడు మా టీచర్లు చెప్తే విన్నాను. కానీ నేను గమనించింది చాలా లోతుగా చూస్తే గత ముప్పై సంవత్సరాలు అనుకోవచ్చు. ఈ సంఘటన నేను చెప్పిన నేను చెప్పిన స్కూల్ డేస్కు ఇప్పటికి ముప్పై సంవత్సరాలు గడిచిపోయింది. అయినా కానీ మూఢనమ్మకాలు అనేది ఈ కోడిగుడ్డు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు అనేటి ఆ మూడు మూడు బాటలలో పెడితే కష్టాలు తగ్గిపోతాయనే భావన తగ్గకపోగా ఇంకా పెరిగిపోయినాయి. ఆ కాలంలో పల్లెటూళ్ళల్లో ఊరుకు ఊరు చివరిలో కానీ మూడు బాటల్లో కానీ వేస్తున్న కొబ్బరికాయలు, నిమ్మకాయలు అనేటివి ఈరోజు సిటీలలో గల్లీలోకి, అపార్ట్మెంట్లోకి, చౌరస్తాలోకి, బస్టాండ్లకి, అపార్ట్మెంట్లలోకి వచ్చేసినాయి. అంటే దీన్ని బట్టి మూఢనమ్మకాలు తగ్గడం కాకపోగా ఇంకా పెరుగుతూనే వచ్చాయి. ఎందుకు వచ్చాయని మనం గమనిస్తే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ దెబ్బతిందా, లేకపోతే సొసైటికల్గా ప్రజల యొక్క అవగాహన దెబ్బతిందా అన్న దాంట్లో మనం చాలా విషయాలను అధ్యయనం చేస్తే మాత్రం నాకు చాలా విషయాల మీద కొంత అవగాహన వచ్చింది. ఈ మూఢనమ్మకాలు మరియు ప్రజల్లో చైతన్యం అనే రెండు విషయాలను ప్రభుత్వాలు అసలు పట్టించుకోలేదు. ప్రభుత్వాలు ఎప్పుడూ వాళ్ళకు రాజకీయంగా ఉపయోగపడే విషయాల మీదనే దృష్టి పెట్టి ప్రజలను ఈజీగా ఆకర్షించి వాళ్ళకు కావాల్సింది పొందడానికే ప్రయత్నం చేశారు. దాంట్లో ప్రజలను ఈజీగా ఆకర్షించి వాళ్ళ ఓట్ బ్యాంకు కావచ్చు, లేకపోతే ఇంకా ఏ విధంగానైనా ప్రజలందరినీ కంట్రోల్ చేయడానికి వాడుకున్న పద్ధతే మతం అనేది. ఈ మతం అనే దాన్ని ఒక అస్త్రంగా వాడుకొని ప్రజల యొక్క నమ్మకాలను, బలహీనతలను, ఆశ వాటిని వీళ్ళకు అనుకూలంగా మార్చుకోవటానికి, ప్రజలందరినీ వీళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడానికి ఇలాంటి మతము, దేవుడు, దయ్యం అనే వాటిని క్రియేట్ చేస్తూ వాళ్ళను అదే విధంగా ఉంచే విధంగా ప్రయత్నం చేశారు. దానివల్ల ఈ గత పది సంవత్సరాల నుంచి గమనించినా కూడా మన దేశంలో మూఢనమ్మకాలు, దేవుని మీద నమ్మకం, మతం మీద నమ్మకం అనేటివి బాగా పెరిగిపోయి శాస్త్రీయంగా ఆలోచించే ప్రజలు లేకుండా చేద్దామన్నది భారీ ఎత్తున జరుగుతుంది. దానివల్ల వీటి యొక్క మూఢనమ్మకాల యొక్క వాటి యొక్క ఇబ్బంది, వాటి వల్ల పడే కష్టాలు, నష్టాలు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. ప్రజలు బాగా నష్టపోతున్నారు, కష్టపడుతున్నారు. వీటన్నిటి వెనుక మొత్తం మీద ఒకటే ఉంటుంది. చాలా కాలం నుంచి, వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి కూడా జరిగింది ఒకటే. అగ్రకులాలను చెప్పుకునే వాళ్ళు కావచ్చు, ఆధిపత్యం చెలాయించే వాళ్ళు చెప్పు అనుకునే వాళ్ళు అను అనుకోవచ్చు. వాళ్ళంతా ప్రజలందరినీ వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకొని, వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని, వాళ్ళ శ్రమను, డబ్బులను దోపిడీ చేయడానికి చేస్తున్నాయే. ఇలా ఏ మతం మీద మాత్రం వాళ్ళ ప్రేమ లేదు, ఏ దేవుని మీద వాళ్ళకు ప్రేమ లేదు. వాళ్ళ ప్రేమ అంతా ఒకటే, ప్రజలందరూ వీళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలి, వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోవాలి, వాళ్ళ సేవలను చేయించుకోవాలి, వీళ్ళు సుఖంగా బతకాలి. అదొక్కదానికోసమే జరుగుతుంది.
కార్ల్ మార్క్స్ చెప్పినట్టు శ్రమ దోపిడీ ఎలా జరుగుతుంది, దాని వెనుక పెట్టుబడిదారులు ఎలా శ్రామికుల యొక్క శ్రమను దో దోచుకుంటారో, అదేవిధంగా మతం పేరుతోటి కూడా ప్రజల యొక్క శ్రమను దోపిడీ చేయడానికే ఈ మతాలు స్థాపించబడ్డాయి. ప్రజలను ఈజీగా కంట్రోల్ చేస్తూ వాళ్ళకు అనుకున్న సాధించడానికి ఈ శ్రమను దోపిడీ చేస్తూ సౌకర్యంగా సౌకర్యవంతంగా బతకడానికి వాడుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ద్వారానే మనం అనుకున్నది సాధించవచ్చు అని ఒక ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని రావడానికైతే ప్రత్యక్ష కారణం గత సంవత్సరం ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను. అన్న Bairi Naresh అన్నగారి మీద జరిగిన దాడి అంతకుముందు విషయం అంతకుముందు కూడా గమనిస్తూ ఉండేవాడిని కొన్ని సంఘటనలు. ఆ టైంలో నేను అన్న అన్న దగ్గర లేకపోయినా నేను నా సర్కిల్లో కానీ, నేను ఇంతకుముందు చెప్పిన మా టీచరు ఎప్పుడైతే నాకు స్కూల్లో టీచింగ్ చేసిన టీచర్ తోటి కూడా సారు రిటైర్ అయిపోయిన తర్వాత కూడా తనతో పాటు రోజు గడిపే అవకాశం దొరికింది నాకు. రోజు సాయంత్రం పూట వాకింగ్ వాక్ చేస్తూ తనతో పాటు మాట్లాడుతూ లోకకాల వైపరీత్యాలు అన్నింటి విషయం డిస్కస్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఆ కాలంలో కూడా మేము స సార్ ఇక్కడ ఒక సంఘటన జరిగింది, అతని భావజాలం అది మనం చూస్తున్నాం, అతను అలా ఉన్నాడు, ఇలా ఇప్పుడు కష్టకాలంలో ఉన్నాడు కదా, మనం ఏమన్నా అతనికి సపోర్ట్ చేస్తూ ఏమన్నా చేయలేమా అని వాళ్ళని నేను ప్రశ్నించినప్పుడు నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఆ టైంలో వాళ్ళు స్పందించింది అయితే నాకు పూర్తిగా నచ్చలేదు. నిజంగా మనం వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉండొచ్చు, నచ్చొచ్చు, కానీ మనం పబ్లిక్గా వెళ్ళి ఏమి చేయలేము అని చెప్పారు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు పూర్తిగా కొంతవరకే రిజర్వ్ అయిపోయిన వాళ్ళు, దాన్ని మనకు మాటపూర్వకంగా సపోర్ట్ చేస్తూ ఉంటారు కావచ్చు, కానీ బయటకు వచ్చి వాళ్ళు చేయలేరు. పూర్తిగా ఒక చక్రబంధంలో ఇరుక్కొని ఉన్నారు వాళ్ళు. వాళ్ళ ఇంట్లో కూడా పూర్తిగా వాళ్ళు వాళ్ళ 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 ఇంటి ఫ్యామిలీ మెంబర్స్ కూడా పూర్తిగా ఇలాంటి భావజాలం గురించి చెప్పలేరు. ఆ పూర్తిగా ఒక కంట్రోలింగ్లో ఉండిపోతారు. భావజాలం ఉంటుంది, ఈ దేవుడు దయ్యము ఇలాంటి నమ్మకాలు అన్నిటి మీద పూర్తి వట్టిదే, దాన్ని ఏ విధంగా దాంట్లో నిజం లేదని వాళ్ళకు తెలుసు. అయినా కానీ చుట్టూ ఉన్న ప్రజలకి దాని మీద అవగాహన కల్పించి కొంచెం చైతన్యం తెప్పించి ప్రజల్లో మార్పు తీసుకొచ్చి ఎంతో కొంత ప్రజలకు మనం మంచి చేయాలని ఉంటుంది, కానీ బయటికి వచ్చి చెప్పలేరు, చేయలేరు.
అందు అలా ఉంది సొసైటీలో. ఇప్పటికి కూడా చాలా వరకు ప్రజలు దేవుణ్ణి సరదా కోసమో, ఎంజాయ్ కోసమో, ఎంటర్టైన్మెంట్ కోసమో వాడుకుంటారు. కానీ పూర్తిగా నిజంగా ఆయన వచ్చి వాళ్ళకేమో చేసి పెడతాడు, నిజంగా వాళ్ళ కష్టాలను తీరుస్తాడు అనే అనే వాళ్ళు చాలా తక్కువ. ఈ దేవుడు దయ్యం అనే దాంట్లోనే పచ్చి ఒక రకమైన మానవ సైకాలజీ ఉన్నదని నేను బాగా భావిస్తున్నాను. దేవుడు అనేవాడు మనిషి యొక్క మానసికంగా మనిషి లోపల ఉన్న రెండు రకాల క్వాలిటీస్ ఆ ఫీలింగ్స్ ఉంటాయి. ఆ క్వాలిటీ ఫీల్ ఆ ఫీలింగ్స్ ఏంటంటే, ఒకటి ఏదైనా విషయం వచ్చినప్పుడు దాన్ని ఎలా సాధించాలన్న దానికి ఉపయోగించేది ధైర్యం, ఏమైపోతుందో అనే ఆందోళనకు గురైనప్పుడు వచ్చే భయం. ఇవి రెండు స మానసికమైన విషయాల నుంచి అప్పుడు ఆ కాలంలో ఉన్న మేధావులు, అంటే బ్రహ్మనిస్టిక్ సొసైటీ కావచ్చు, ఇంకా రకరకాల మేధావులు వీటిని ఉపయోగించి మనం ఆ ప్రజలను ఎలా మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు అది మనం గమని అని వాళ్ళు అప్పుడున్న మేధావులు కొంతవరకు దాని గురించి అధ్యయనం చేసి కొన్ని సంవత్సరాలు అధ్యయనం చేసి దీనికి ఒక భావజాలం క్రియేట్ చేసి అందరినీ కంట్రోల్ చేయాలి. ఒక వ్యక్తి మంచోడు కావచ్చు, కొన్ని రోజులు మంచితనంతో ఉండొచ్చు, తన జీవితాంతం అదే మంచి పేరుతోటి ఉండి అందరినీ కంట్రోల్ చేయలేడు. ఓ లీడర్ కావచ్చు, అతను ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నంత వరకు కొంతకాలం అందరినీ లీడ్ చేయవచ్చు. కానీ అతన్ని అదే మంచి పేరుతోటి చా కలకాలం గ్రేట్నెస్ చేయలేము. మంచి పేరు ఉన్నంతసేపు ఉంచుకొని అతన్ని దేవుడిగా క్రియేట్ చేసి అతను చెప్పిండు కాబట్టి మేము చేస్తున్నాం అనే ఒక మంచి పేరును క్రియేట్ చేసి, ఆ మంచి పేరును ఒక దేవుడిలాగా బొమ్మలా క్రియేట్ చేసి ఆ బొమ్మ పేరుతోటి తర్వాత చేసేదే మతం, రాజకీయం. కాబట్టి ఈ రాజకీయాలలో పూర్తిగా మోసం ఉంటుంది, మతం అనే దాంట్లో పూర్తిగా మోసం ఉంటుంది. వాళ్ళు చేసే ఈ మతం అనే వ్యాపారంలోనే శ్రమ దోపిడీ ఉంటుంది. ఈ దోపిడీని అరికట్టాలంటే ఖచ్చితంగా చైతన్యం కావాలి. ఈ చైతన్యం కోసం మూఢనమ్మకాలు అనే వాటిని కూడా మనం పారదోలాలంటే ఎంతో కొంత శాస్త్రీయ విద్య కావాలి, దీన్ని సపోర్ట్ చేసే ప్రజలు కావాలి, దానికోసం ఉద్యమించే సంఘ సంస్కర్తలు కావాలి, వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్లే నాయకులు కావాలి, ఇదంతా ఒక పద్ధతి ప్రకారం తీసుకుపోవడానికి మంచి నిర్వాహకులు కావాలి. ఇవన్నిటి కోసం మన సంఘంలో అలాంటి శిక్షణ కార్యక్రమాలతో మన నాయకులను తీర్చిదిద్ది ముందుకు తీసుకెళ్లే లక్ష్యంతో Bairi Naresh అన్నగారు మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ, నాయకులకు స్ఫూర్తినిస్తూ, ఎంతో మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. దాని మీద పూర్తి నమ్మకంతో ఈ కా ఈ సంఘంలో చేరి నా వంతు బాధ్యతలు నిర్వహించి సమాజానికి, ప్రజలకు మంచి శాస్త్రీయబద్ధ సమాజాన్ని నిర్మించడానికి నా వంతు బాధ్యత నిర్వహించాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చి ఈ సంఘంలో పనిచేస్తున్నాను. ఇంకా చెప్పాలంటే నేను నా జీవితంలో గమనించినవి చాలా విషయాలు ఉన్నాయి. అయినా కానీ నేను ఎప్పుడూ మూఢనమ్మకాలతో నేను ప్రత్యక్షంగా బాధపడలేదు. నేను ఎప్పుడూ నా చిన్నప్పటి నుంచి చూసినా కానీ చాలా విషయాలలో నేను అంతగానో ఎప్పుడు అంత ఈజీగా విషయాన్ని నమ్మేవాడిని కాదు. ఇప్పటికీ కూడా నేను అన్న దగ్గరికి వచ్చాను అంటే నేను ఎంతో కొంత క్లారిటీ లేకుండా నేను అంత ఈజీగా వచ్చేవాడిని కాదు. నేను ఒక విషయం డిసిషన్ తీసుకున్నాను అంటే ఎంతో సత్యం ఉండాలి, అంత నిజం ఉండాలి, లేకపోతే నేను అంత ఈజీగా కమిట్ కాను. అది నాకు అది అది నాకు చాలా నా మీద నాకున్న నమ్మకం. ఇంకా చెప్పాలంటే నేను చదువుకున్న రోజులలో కూడా నాకు ఉన్న సర్కిల్ అంటే నేను నా నా స్టడీ విధానం, నేను నేను పెరిగిన విధానం, చిన్నప్పటి నుంచి భావజాలం ఉన్న దీన్ని ఈ ఇలాంటి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి కొంత మార్పు తీసుకొచ్చి ప్రజాసేవ చేసి సంఘ సంస్కర్తగా ఎన్నో కార్యక్రమాలు చేయాలన్న ఆలోచన నాకు పెద్దగా లేకపోయింది. కెరియర్లో మంచి ఎడ్యుకేషను, నాణ్యమైన క్వాలిటీ, నాణ్యమైన విద్య చదివి మంచి జాబ్స్ కానీ మంచి కెరియర్ ప్లాన్స్ కానీ వెళ్ళాలన్న ఉద్దేశంతో నేను అన్ని రెగ్యులర్ ఎడ్యుకేషన్లు చేస్తూ ఎంసీఏ చేశాను, ఎల్ఎల్బి చేశాను. నేను ఎంసీఏ చేసిన తర్వాత ఫారెన్కి ఏదో వేరే వేరే జాబ్ వేరే దేశంకి వెళ్ళి మంచి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ హ్యాపీగా బతుకుదామని అనుకున్నాను. తర్వాత అనుకోని పరిస్థితుల్లో గవర్నమెంట్ జాబ్లోకి రావడం, తర్వాత తర్వాత చాలా జాబులు మారుతూ కూడా ఏ జాబులోనూ సంతృప్తి లేక మనకు ఎంతో కొంత ప్రజాసేవలోనే కొంత సంతోషం ఉంటుందేమోనన్న ఉద్దేశంతో నాకున్న పరిజ్ఞానంతో ప్రజలకు చైతన్యం చేసే కార్యక్రమాలు ఏమైనా చేయగలుగుతానేమో, నా నాలాంటి వాళ్ళు ఎక్కడ దొరుకుతారో అని వెతుకుతున్న క్రమంలోనే నాకు ఇక్కడ నాలాంటి మా భావజాలం ఉన్న వ్యక్తులు కలవడంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. అందరితో కలవడం జరిగింది. ఇక్కడ పనిచేసే అవకాశం దొరికింది. సాధ్యమైనంత వరకు నాకు ఈ అవకాశం దొరికి మంచి సర్వీస్ చేసి సాధ్యమైనంత మందికి మంచి జరిగేలా చేయాలని కోరుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.